ఫ్రెండ్స్, ఒక జట్టు ఓడిపోతే అభిమానులు కొంతవరకు బాధపడతారు. కానీ ఒక జట్టు పద్దెనిమిది సంవత్సరాలుగా గెలవకపోతే ప్రతిసారి ఓడిపోతూ కూడా దాన్ని ప్రేమించే అభిమానులు ఉన్నారంటే అది సాధారణ విషయం కాదు. అలాంటి జట్టే rcb. ఈ సలా కప్ నమ్దే అనే వాళ్ళ నినాదం ప్రతి ఏడాది వినిపించేది. కానీ ఒక్కసారి కూడా గెలవలేకపోయారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో జూన్ మూడున rcb తొలిసారిగా ఐపీఎల్ ట్రోఫీ గెలిచింది. ఇది వాళ్లకు కేవలం ఒక ట్రోఫీ కాదు, ఎన్నో ఏళ్ల కలల సాకారం. పద్దెనిమిది సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత లభించిన విజయం. ఈ విజయం కేవలం బెంగళూరు నగరానిదే కాదు, దేశమంతటా సంబరాల్లో మునిగిపోయింది. ఆ రాత్రి బెంగళూరులో ఆకాశం రంగురంగుల అద్భుతాలతో నిండిపోయింది. ఫ్యాన్స్లో ఉత్సాహం ఒక అలలా ఉప్పొంగింది. వేలాది మంది అభిమానుల గుండెల్లో గర్వం, కళ్ళల్లో ఆనందం. వాళ్ళ అరుపులు, పాటలు, డ్యాన్సులు, సంబరాలు ఆ రాత్రి బెంగళూరు నగరాన్ని ఒక పండుగ ప్రదేశంగా మార్చేశాయి. ఆ ఆనందాన్ని మరింతగా పంచుకోవడానికి ప్రభుత్వం కూడా ఒక పెద్ద సెలబ్రేషన్ ప్లాన్ చేసింది. అభిమానులందరికీ దగ్గరగా ఉండాలని ఓపెన్ బస్ పెరేడ్, స్టేడియంలో లైవ్ ఈవెంట్ని ఏర్పాటు చేసింది. కానీ అనుకోకుండా ఓ విషాదం వచ్చి ఆ సంబరాలను ఆపేసింది. ఒక చిన్న తప్పిదం వల్ల, ఒక చిన్న ఏర్పాట్ల లోపం వల్ల చిన్నస్వామి స్టేడియం బయట తొక్కిసలాట జరిగి పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. చాలా మంది వరకు గాయపడ్డారు. అందులో ఒక చిన్నారి కూడా ఆ ప్రమాదంలో ప్రాణం కోల్పోయాడు. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడబోయేది ఆ రోజు అసలు ఏం జరిగింది, ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎవరు చేశారని ఆ గెలుపు వెనుక దాగిన బాధను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐపీఎల్ ప్రారంభమైన రెండు వేల ఎనిమిది నుండి ఇప్పటి వరకు ప్రతి సీజన్కు ముందు rcb ఫ్యాన్స్ ఒకే ఆశతో ఎదురు చూసేవారు, ఈసారైనా కప్పు గెలుస్తామేమో అని. బలమైన జట్టు, స్టార్ ప్లేయర్లు కోహ్లీ, గేల్, డివిలియర్స్ లాంటి ఆటగాళ్లతో కూడిన మెరుపు జట్టు. అయినా కూడా గెలుపు మాత్రం అందలేదు. రెండు వేల తొమ్మిదిలో ఫైనల్కు వెళ్లారు, గెలవలేకపోయారు. రెండు వేల పదకొండులో మరోసారి అవకాశం వచ్చింది, కానీ ఫలితం దక్కకపోయింది. రెండు వేల పదహారులో ఫైనల్లో బెస్ట్ ఫైట్ ఇచ్చిన టైటిల్ మాత్రం దూరమైంది. ఈ సలా కప్ నమ్దే అనే నినాదం ప్రతి సీజన్లో వినిపించింది, కానీ ఆ కల మాత్రం నిజం కాలేదు. rcb అంటేనే విరాట్ కోహ్లీ గుర్తుకొస్తాడు. మొదటి సీజన్ నుంచే జట్టులో ఉన్నాడు, ఎన్నో రికార్డులు క్రియేట్ చేశాడు, ఫ్యాన్స్ గుండెల్లో స్థానం సంపాదించాడు. కానీ టైటిల్ గెలవలేకపోయిన ఆవేదన అతని కళ్ళల్లో కనిపించేది. అయితే ఈసారి మాత్రం rcb చరిత్ర తిరగరాసింది. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో పద్దెనిమిదో సీజన్లో చివరికి టైటిల్ గెలిచింది. జెర్సీ నెంబర్ పద్దెనిమిది అంటే విరాట్కి చాలా ప్రత్యేకం. అదే సీజన్లో మొదటి టైటిల్ గెలవడం కూడా ఒక అద్భుతం. ఇది కేవలం కప్ కాదు, అతడి జీవితానికి తీరని కల. ఈ సీజన్లో కెప్టెన్గా ఉన్న రజత్ పటిదార్ చక్కటి నాయకత్వం చూపించాడు. బౌలింగ్ సైడ్లో ఆశాజనకంగా రాణించారు. బ్యాటింగ్లో స్థిరత కనిపించింది. టీమ్గా ఆటతో పాటు ధైర్యాన్ని కూడా ప్రదర్శించారు. ఫైనల్ మ్యాచ్ నరేంద్ర మోడీ స్టేడియంలో పంజాబ్ కింగ్స్తో జరిగింది. rcb మొదట బ్యాటింగ్ చేసి నూట తొంభై పరుగులు చేసింది. క్రీడా చరిత్రలో ఈ మ్యాచ్ ఒక ఉత్కంఠంగా నిలిచింది. చివరికి పంజాబ్ కింగ్స్ను ఆరు పరుగుల తేడాతో ఓడించి rcb టైటిల్ను దక్కించుకుంది. ఆ గెలుపు అనంతరం బెంగళూరు నగరం ఒక్కసారిగా ఉత్సాహంగా మారిపోయింది. రోడ్ల మీద బాణసంచాలు, నృత్యాలు, పాటలతో అభిమానులు ఆనందంతో ఊగిపోయారు. కేవలం బెంగళూరు మాత్రమే కాదు, దేశం నలుమూలల్లోనూ అదే వాతావరణం. పద్దెనిమిదేళ్ల నిరీక్షణకు దక్కిన ఫలితం. విరాట్ కోహ్లీ కళ్ళల్లో ఆ ఆనందాన్ని చూస్తే ఏ ఫ్యాన్ అయినా కరిగిపోతాడు. ఇది కప్పు గెలవడమే కాదు, ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఒక కల గెలిచింది. అయితే సాధారణంగా ఐపీఎల్ గెలిచిన జట్టులు తమ హోమ్ స్టేట్కి వచ్చి పెద్ద ర్యాలీలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆ ఉత్సాహంలో ప్రజలు, అభిమానులు కలిసి తమ జట్టుకు సంతోషాన్ని పంచుకుంటారు. ఈసారి కూడా అదే జరిగింది. అలాంటి ఘన విజయాన్ని అభిమానుల కోసం సెలబ్రేట్ చేయడానికి అక్కడి ప్రభుత్వం ఓపెన్ బస్ పేరేడ్, స్టేడియంలో లైవ్ ప్రోగ్రామ్ అనే వేదికలను పెద్ద ఎత్తున ఏర్పాటు చేసింది. దీంతో బెంగళూరులో గల విధానసౌధ వద్ద జూన్ నాలుగున సాయంత్రం కర్ణాటక ప్రభుత్వం అధికారికంగా rcb జట్టును సన్మానించింది. సీఎం సిద్ధరామయ్య గారు, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ గారు, గవర్నర్తో పాటు ఇతర ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా rcb జట్టు సభ్యులు, ఆటగాళ్లు, కోచ్లు, మేనేజ్మెంట్ టీం మొత్తం అక్కడికి చేరుకుంది. సన్మానం కూడా పూర్తిగా ఒక అధికారిక కార్యక్రమంగా గౌరవంతో జరిపారు. ఇది అభిమానుల ఆనందాన్ని రెట్టింపు చేసింది. ఇక ఫ్యాన్స్ కోసం rcb విజయాన్ని ప్రత్యక్షంగా తమ హీరోలతో సెలబ్రేట్ చేయాలన్న ఉద్దేశంతో ఓపెన్ బస్ పెరేడ్ తో చిన్నస్వామి స్టేడియం వరకు వెళ్లేలా ప్లాన్ చేశారు. అయితే బెంగళూరు నగరంలో అప్పటికే ఉన్న భారీ ట్రాఫిక్ మరియు పెరిగిన జనసంచారం నేపథ్యంలో పోలీసులు ఈ ర్యాలీని రద్దు చేయాలని సూచించారు. కానీ ఈ కీలకమైన సమాచారం జనాల దృష్టికి పూర్తి స్థాయిలో రాలేదు. కొన్ని మీడియా ఛానల్స్, సోషల్ మీడియా పేజీలు ఈ వార్తను స్పష్టంగా తెలియజేయకపోవడం వల్ల అభిమానులతో పెద్ద సందిగ్ధత ఏర్పడింది. జనాల్లో అపారమైన ఉత్సాహం ఉన్నప్పటికీ వారి ఏర్పాట్ల గురించి పూర్తి సమాచారం లేకపోవడం వల్ల అసలు ఏం జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో స్పష్టత లేకుండా పోయింది. ఇదిలా ఉండగానే అదే రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి ఆటగాళ్లు మరియు జట్టు సభ్యులు విధానసౌధ నుంచి ఓపెన్ బస్సులోకి ఎక్కారు. అక్కడి నుంచి చిన్నస్వామి స్టేడియం వైపు బయలుదేరారు. ఇది ఊహించని విధంగా పెద్ద ఎత్తున జనాలు వీధుల్లోకి రావడానికి కారణమైంది. కానీ అభిమానుల ఉత్సాహం అతి త్వరలోనే విషాదంలోకి మారిపోయింది. ఆటగాళ్లు ఓపెన్ బస్సులో బయలుదేరిన సమయంలో వేలాది మంది ఫ్యాన్స్ చిన్నస్వామి స్టేడియం దగ్గరకు చేరుకొని తమ అభిమానాన్ని వ్యక్తపరచాలని వచ్చారు. వాళ్ళు బస్సులో ఉన్న తమ హీరోలను చూడాలని, ఆ క్షణాన్ని సెలబ్రేట్ చేయాలన్న ఆశతో ఎగబడ్డారు. ఇంకా స్టేడియం బయట ఊహించని విధంగా లక్షలాది మంది ప్రజలు చేరుకున్నారు. దీంతో అప్పుడక్కడ స్టేడియం గేట్లు మూసివేయబడ్డాయి. పోలీసులు పరిస్థితిని కంట్రోల్ చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. బయట పెద్ద సంఖ్యలో ప్రజలు ఆగిపోవడంతో అక్కడ తీవ్ర గందరగోళం మొదలైంది. ఈ గందరగోళాన్ని అదుపులోకి తేవాలనే ప్రయత్నంలో పోలీసులు కొన్ని చోట్ల లాఠీ చార్జ్ కూడా చేశారు. దీంతో కొంతమంది భయంతో పరుగులు తీశారు, కొంతమంది తొక్కిసలాట్లో పడిపోయారు. ఒక్కసారిగా జనసంద్రం తట్టుకోలేకపోయింది. గేట్లు మూసి ఉండడంతో జనాలకు బయటకు వచ్చే మార్గం లేకుండా పోయింది. ఈ తొక్కిసలాటలో పదకొండు మంది అమాయకుల ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఒక చిన్నారు కూడా ఉండడం గుండెల్ని పిండేసే వార్త. ఇంకా యాభై మందికి పైగా గాయాల పాలయ్యారు. ఆనందంతో ప్రారంభమైన రోజు కన్నీటితో ముగిసింది. అయితే ఇంకొంతమంది సాక్షుల ప్రకారం చాలాసేపు స్టేడియం గేట్లు మూసివేయబడి ఉండడం వల్ల అభిమానులు స్టేడియం బయట పెద్ద సంఖ్యలో వేచి ఉన్నారు. తర్వాత ఒక్కసారిగా గేట్లు తెరవడంతో అంతమంది ఒక్కసారిగా లోపలికి వెళ్లడంతో స్టాంపేడ్ జరిగిందని చెప్తున్నారు.
ఏదేమైనా పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు, యాభై మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మీడియా ఛానల్స్ నుండి సామాన్య ప్రజల వరకు ప్రతి ఒక్కరూ ఎవరు దీనికి బాధ్యులను ప్రశ్నిస్తున్నారు. ట్రాఫిక్ పట్ల, భద్రత పట్ల సరైన ప్రణాళికలు లేకపోవడం వల్లే ఈ ఘటన విషాదంగా మారింది. ఇది అనుకోని ప్రమాదం కాదు, ఇది పూర్తిగా నిర్లక్ష్యంతో జరిగింది. అక్కడికి వచ్చిన లక్షలాది మంది అభిమానులు ఏ విధమైన క్లారిటీ లేకుండా ఎటు వెళ్ళామో తెలియక ఒక నిరాసక్తమైన వ్యవస్థ మధ్యలో చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ప్రశ్న ఒకటే, బాధ్యత ఎవరిది? ఇలాంటి విషాద ఘటన చూశాక ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఇటీవల పుష్ప టూ ఈవెంట్లో కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. వేడుక సందర్భంలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది. వెంటనే తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుని అల్లు అర్జున్ కూడా విచారణకు పిలిచింది. మరి ఇప్పుడు బెంగళూరులో పదకొండు మంది చనిపోతే ఎవరు బాధ్యత వహించాలి? ఈవెంట్లో సన్నాహాల్లో ఉన్న సీఎం సిద్ధరామయ్య గారా, లేదా ప్రతి సందర్భంలో ముందుండే డీకే శివకుమార్ గారా, లేదా ఈ కార్యక్రమాన్ని సమన్వయపరిచిన క్రికెట్ అసోసియేషనా, లేదా జట్టును ముందుండి నడిపించిన కోహ్లీనా? బాధ్యత ఎవరు వహించాలి? ఈ ప్రశ్నలు సోషల్ మీడియాలో తీవ్ర చర్చలకు దారితీస్తున్నాయి. కానీ ఇదంతా కొత్తేమీ కాదు, మన దేశంలో ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. రెండు వేల పదమూడులో అలహాబాద్ మహాకుంభమేళలో జరిగిన తొక్కిసలాట్లో ముప్పై ఆరు మంది మృతి చెందారు. రెండు వేల ఎనిమిదిలో జోధ్పూర్లో ఒక దేవాలయంలో జరిగిన ఘటనలో రెండు వందల ఇరవై నాలుగు మంది చనిపోయారు. రెండు వేల పదిహేనులో రాఘవేంద్ర స్వామి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోనూ ఇలాంటి సంఘటన జరిగింది. ఇవి ఒక్కసారే కాదు, పదే పదే జరుగుతున్న బాధ్యతారహిత ఘటనలు. అయితే ఈ బెంగళూరు ఘటనపై రాజకీయ స్థాయిలో చర్చలు వేగం పుంజుకున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ పార్టీ ఈ ఘటనను రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతారాహిత్యానికి నిదర్శనంగా చూపిస్తూ తీవ్రంగా విమర్శించింది. తొందరపాటు నిర్ణయాలు, స్పష్టమైన ప్రణాళికలు లేకపోవడమే ఈ విషాదానికి కారణమని ఆరోపించింది. ఇక కర్ణాటక ప్రభుత్వం మాత్రం స్పందిస్తూ ఈ విషయంలో హై లెవెల్ దర్యాప్తును ప్రకటించింది. ఈ దర్యాప్తు ఎలాంటి రాజకీయ ప్రభావాలకు లోను కాకుండా, ఎవరిపైన ఒత్తిడి లేకుండా బాధితులకు న్యాయం జరిగేలా, మరియు ఎవరి నిర్లక్ష్యం వల్ల ఈ ఘటన జరిగిందో స్వతంత్రంగా గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఈ సంఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా స్పందించారు. ఈ విషాదాన్ని చూసి తన విచారం వ్యక్తం చేస్తూ బాధిత కుటుంబాలకు వెంటనే ఆర్థిక సాయం అందించమని అధికారులకు ఆదేశించారు. అలాగే rcb మేనేజ్మెంట్ కూడా ఈ విషాదాన్ని చాలా బాధగా స్వీకరించింది. గెలిచిన ఆనందాన్ని మర్చిపోయేలా చేసిన ఈ ఘటనపై వారు స్పందించి తమ వైపు నుంచి కూడా బాధితులకు ఆర్థిక సాయం ప్రకటించింది. ఫ్రెండ్స్, ప్రభుత్వం నుండి ఏ తప్పులైనా జరిగితే అవి తప్పనిసరిగా తప్పు. కానీ మన పౌరసత్వంలో భాగంగా ఉండే సివిక్ సెన్స్ అది మన దగ్గర లేకపోవడం కూడా ఒక పెద్ద కారణం. పబ్లిక్ ఈవెంట్స్లో భద్రత అనేది కేవలం పోలీసులు, ప్రభుత్వాల బాధ్యత కాదు, అది మనందరిది కూడా. rcb గెలుపు ఒక పండుగ, ఆ సంతోషాన్ని అందరితో పంచుకోవాలి. కానీ ఆ పండుగ విషాదంగా మారకూడదు. పదకొండు మంది ప్రాణాలు పోయిన తర్వాత ఈ ఆనందం మన మనసులో పదిలంగా ఉండదు. అందుకే ప్రతి ఒక్కరి భద్రత కోసం జాగ్రత్తలు తీసుకోవడం మన అందరి బాధ్యత. ఇది ఒక సంఘటనగా మిగలకూడదు, ఒక పాఠంగా మారాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, దీనిపై మీరెవరిది తప్పనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.